మీనరాశి వారికి జనవరి నెలలో ఒక స్త్రీ కారణంగా ప్రమాదం పొంచి ఉంది. ఒక సమస్య రాబోతుంది. ఈ విషయంలో జాగ్రత్త. మీనరాశి వారికి ఒక స్త్రీ కారణంగా జనవరి నెల ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో ఎటువంటి ప్రమాదం అనేది పొంచి ఉంది, వీరికి ఎటువంటి సమస్య కలగబోతోంది కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో చోటు చేసుకోబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి సమస్యలు అనేవి వీరికి ఈ సమయంలో కలగబోతున్నాయి కూడా క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశివారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో చాలా ప్రావీణ్యతని కలిగి ఉంటారండి. ఈ రాశి వారికి జనవరి నెలలో వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా ప్రమాదం అనేది పొంచి ఉంది. ఆ స్త్రీ వీరి జీవితంలోకి ఏ రూపంలోనైనా సరే ప్రవేశించవచ్చు. ఇప్పటికే మీ జీవితంలోకి ప్రవేశించి కూడా ఉండవచ్చు. ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో చాలా మార్పులు అయితే ఈ సమయంలో జరగబోతున్నాయండి. ఆ స్త్రీ కారణంగా మీరు ఒక అవమానాన్ని ఎదుర్కొనే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అది మీ కుటుంబంలో అయితేనే లేదా మీరు ఉద్యోగం చేసే ప్రదేశంలోనైనా సరే, లేదా మీ వ్యాపార స్థలంలోనైనా సరే ఆ స్త్రీ కారణంగా మీకు పెను ప్రమాదం సంభవించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కనుక ఒక స్త్రీ విషయంలో మాత్రం మీరు జాగ్రత్త పడాల్సి ఉంటుంది. మీరు కొత్తగా మీ జీవితంలోకి ప్రవేశించిన స్త్రీని అసలు నమ్మవద్దు. ఈ కారణంగా మీ జీవితంలో చాలా మార్పులు చోటు చేసుకోబోతున్నాయి కనుక మీరు స్త్రీ విషయంలో అయితే చాలా జాగ్రత్త పడాల్సి ఉంటుంది.
అదే కాకుండా మిగిలిన రంగాల్లో కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉంటుంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా తెలుసుకుందామండి. ప్రారంభించిన పనులలో సానుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. మీ ప్రతిభకు పెద్దలు లేదా అధికారుల ప్రశంసలు కూడా లభిస్తాయి. ప్రయాణాల్లో చాలా జాగ్రత్త అనేది అవసరం. శ్రీ ఆంజనేయ స్వామి వారి స్తోత్రం చదివితే చాలా బాగుంటుంది. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో కృషితో అనుకున్న ఫలితాలు కూడా వస్తాయండి. ఆటంకాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. తోటి వారితో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. అపార్థాలకు తావివ్వకండి. ఆచితూచి ఖర్చు చేయాలి. ఆలోచించి మాట్లాడాలి, లేకపోతే అపకీర్తిని మూట కట్టుకుంటారు. ఆరోగ్యం విషయంలో ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త పడాలి. ప్రణాళిక ద్వారా విజయాలకు దగ్గర అవుతారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ముఖ్యంగా మీనరాశి వారికి ఈ సంవత్సరం అంటే 2024 సంవత్సరం వీరికి ఏ విధంగా ఉండబోతుంది తెలుసుకుందాం. మీనరాశి వారికి 2024 సంవత్సరం అంతా కూడా శని కుంభరాశిలో 12వ ఇంటిలో, రాహు మీనరాశిలో 1వ ఇంట్లో మరియు కేతువు కన్యారాశిలో 7వ ఇంట్లో సంచరిస్తున్నారు. గురువు మేషరాశిలో 2వ ఇంట్లో మే 1 వరకు కూడా సంచరిస్తాడు. ఆ తర్వాత సంవత్సరం అంతా వృషభ రాశిలో 3వ ఇంట్లో సంచరిస్తాడు. ఈ రాశి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉండబోతుంది అంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మే 1 వరకు కూడా రెండవ ఇంట్లో గురువు గోచారం అనుకూలంగా ఉండడం, మే 1 నుండి కూడా గురువు గోచారం మూడవ ఇంట్లో మిశ్రమ ఫలితాలను ఇచ్చేదిగా ఉండడం కారణంగా ఈ సంవత్సరం వ్యాపారంలో అభివృద్ధి అనేది బాగుంటుందండి. మే 1 వరకు గురువు రెండో ఇంట్లో ఉండే సమయంలో వ్యాపారంలో ఆర్థికంగా మంచి అభివృద్ధి కూడా సాధ్యపడుతుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కానీ కొత్త వ్యాపారాలు కానీ ప్రారంభిస్తారు. ఈ సమయం భాగస్వామ్య ఒప్పందాలకు చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా వాటి విషయంలో తొందరగా కొంత జాగ్రత్తగా ఉండడం అయితే మంచిదండి. తొందరపడి తెలియని వ్యక్తులతో ఒక రకమైనటువంటి ఒప్పందాలు చేసుకుని ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఈ సమయంలో గురువు దృష్టి పదవింటిపైన ఉండడం వల్ల వ్యాపారంలో అభివృద్ధితో పాటుగా పేరు ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు. కొత్తగా వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు లేదా చేస్తున్న వ్యాపారంలో అభివృద్ధి కొరకు పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు కూడా ఈ సమయంలో పెట్టుబడి పెట్టడం అయితే మంచిదండి. మీ యొక్క వ్యాపారాలలో ఉండే వివాదాలు విజయాన్ని సాధిస్తారు. మిమ్మల్ని నష్టపరచాలి అని చూసేవారు ఈ సమయంలో వారు నష్టపోవడం అనేది జరుగుతుంది. అది స్త్రీ అయినా సరే పురుషుడైనా సరే ఖచ్చితంగా ఇది మాత్రం జరుగుతుంది.
మే 1 నుండి కూడా గురువు గోచారం మూడవ ఇంటిలో ఉండడం చేత వ్యాపారంలో అభివృద్ధి ఉన్నప్పటికీ ఆర్థికంగా సమయం సామాన్యంగా ఉంటుంది. మీరు ఎక్కువ సమయం వ్యాపార అభివృద్ధి కొరకు కేటాయిస్తారు. అలాగే దాని కొరకు ఎక్కువగా ప్రయాణాలు కూడా చేస్తారు. కొత్త వ్యక్తులను కలుసుకోవడం, కొత్త ప్రదేశాల్లో వ్యాపార అభివృద్ధికి మార్గం సుగమం చేసుకోవడం చేస్తారు. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామ్యుల కారణంగా ఆర్థిక లాభాలు కలిగినప్పటికీ వారితో కొన్ని సమస్యలు కూడా ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. కనుక ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవడం మీకు అన్ని విధాలుగా కూడా సత్ఫలితాలను ఇస్తుంది. చూసారు కదండి, మీనరాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా ఏ విధంగా ఉండబోతోంది, 2024 సంవత్సరం వీరికి ఏ విధంగా కలిసి రాబోతోంది కూడా తెలుసుకున్నాం కదా. ఇక మీనరాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందామండి. మీనరాశి వారు చూడడానికి చాలా ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి మాత్రం ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైన అయినా సరే కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నాలు చేస్తారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. మీనరాశి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. వీరికి విశ్రాంతి కూడా చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను కూడా వీరు సమర్థవంతంగా పూర్తి చేయలేరు. ఈ రాశి వారికి సంసార జీవితం అనేది చాలా ఆనందాన్ని, ఉత్సాహాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. ఈ రాశివారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలని పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. చూసారు కదండి, మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.